ముకేష్ అంబానీ మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఒకానొక కుబేరుడు ముకేష్ అంబానీ. ఆ ఇంట్లో పెళ్లి అంటే నెక్స్ట్ లెవెల్లో అరేంజ్మెంట్స్ ఉంటాయి. అయితే ఇప్పుడు చిన్న కొడుకు అనంత్ అంబానీ పెళ్లి జరుగుతోంది. ఈ క్రమంలో అనిల్ అంబానీ దంపతుల విషయంలో ముకేష్ అంబానీ మనసు మార్చుకుని ఊహించని ట్విస్ట్ ఇచ్చాడు. మనం గనక చూసుకున్నట్టయితే అంతకు మునుపు ఎవరి పెళ్లి జరిగినా, అంటే పెద్ద కొడుకు ఆకాష్ పెళ్లి జరిగినా, తర్వాత కూతురు ఇషా అంబానీ, ఇలా ఎవరి పెళ్లిళ్ళు జరిగినా కూడా అక్కడున్న అనిల్ అంబానీ చుట్టపు చూపులాగా వచ్చి అక్కడ ఫోటోలకి ఫోజులు ఇచ్చి వెళ్ళిపోతూ ఉండేవాడు. సెలబ్రిటీస్తో పాటు తను కూడా వచ్చి సెలబ్రిటీస్తో పాటే బయటకు వెళ్ళిపోయేవాడు. కానీ మన ఫ్యామిలీ మెంబర్ అన్నట్టుగా బాధ్యతలు అక్కడ తీసుకోవడం కానీ ఇవ్వటం కానీ జరిగేది కాదు. కానీ నిన్న అంటే ముకేష్ అంబానీ ఇంట్లో, అంటే అనంత్ అంబానీ వెడ్డింగ్లో అనిల్ అంబానీ వచ్చిన సెలబ్రిటీస్ అందరినీ కూడా రిసీవ్ చేసుకున్నాడు. అయితే ఫస్ట్ టైం ముకేష్ అంబానీ ఇంట్లో పెళ్లి జరుగుతున్నప్పుడు అనిల్ అంబానీ తన ఒక బాబాయ్ లాగా వాళ్ళ కుటుంబ సభ్యులు నిలబడి, అంతేకాకుండా ఇక అనిల్ అంబానీ పిల్లలు కూడా మొత్తం అంతా బాధ్యత తీసుకుని చాలా అద్భుతంగా వివాహ వేడుకను జరిపించారు. ఇది చూసిన వాళ్ళందరూ కూడా అనిల్ అంబానీ అలాగే ముకేష్ అంబానీ మధ్య సఖ్యత కుదిరినట్టుంది, త్వరలోనే వీళ్ళిద్దరూ కలిసి మరొక వ్యాపారం స్టార్ట్ చేస్తారేమో అని డౌట్గా ఉంది అంటూ పేర్కొంటున్నారు. అనిల్ అంబానీ ఇలా చూసి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. దాదాపుగా 15-20 రోజుల పాటు అనిల్ అంబానీ ముఖేష్తోనే ఉంటున్నట్టు సమాచారం. హల్దీ, సంగీత్, మెహందీ ఇలా ఒక ఫంక్షన్ కాదు, ప్రతి ఫంక్షన్కి తానే బాధ్యత తీసుకున్నట్టు తెలుస్తుంది.